శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
నమస్తే ప్రియమైన వీక్షకులారా, మహావిష్ణువు అవతారమైన బాలాజీని వెంకటేశ్వరుడు, గోవిందుడు, తిరుపతి తిమ్మప్ప అనే పేర్లతో ప్రేమగా పూజిస్తారు. భారతదేశం అంతటా మరియు అంతకు మించి బాలాజీకి అంకితం చేయబడిన లెక్కలేనన్ని దేవాలయాలు దైవకృప మరియు భక్తికి చిహ్నాలుగా నిలుస్తాయి. ఈ పవిత్ర ప్రదేశాలను అన్వేషించడంలో భక్తులకు సహాయపడటానికి నేను 500కి పైగా వెంకటేశ్వర క్షేత్రాలతో కూడిన ఇంటరాక్టివ్ గూగుల్ మ్యాప్ను రూపొందించాను. అలాగే నా బ్లాగ్ క్షేత్రదానంలో 15 ప్రముఖ దేవాలయాల గురించి వివరణాత్మక అంతర్దృష్టులతో సహా వివరణలో లింక్ చేయబడింది. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో నాతో చేరండి. ఈ వీడియోలో కొన్ని ప్రముఖ దేవాలయాల సంక్షిప్త వివరాలు ఉన్నాయి. ప్రతి ఆలయం గురించి మరింత విపులమైన సమాచారం కోసం దయచేసి నా బ్లాగు క్షేత్రదానం వెబ్ లింక్ వివరణలో ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, తిరుమల, ఆంధ్రప్రదేశ్లోని ఏడుకొండల ఆలయం ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన మరియు అత్యధికంగా సందర్శించే ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఇది సంవత్సరానికి 40 మిలియన్లకు పైగా యాత్రికులకు స్వాగతం పలుకుతుంది. మహావిష్ణువు భూలోకానికి దిగి వెంకటాద్రిపై నివసిస్తూ పద్మావతి దేవిని వివాహం చేసుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. రామానుజులు తిరుమల ఆలయంలో ఆచారాలను క్రమబద్ధీకరించారు. విశ్వాసానికి నిదర్శనంగా ఈ ఆలయం సంవత్సరానికి 40 మిలియన్లకు పైగా యాత్రికులను స్వీకరిస్తుంది మరియు ప్రపంచంలోని అత్యంత ధనిక ఆలయంగా ప్రసిద్ధి చెందింది. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ద్వారకా తిరుమల, చిన్న తిరుపతి లేదా చిన్న తిరుపతిగా పిలువబడే ఈ ఆలయం ద్వారకా మహర్షి చీమల కొండ లోపల కనుగొన్న స్వయం వ్యక్తమైన విగ్రహానికి ప్రసిద్ధి చెందింది. మూల విరాట్టు వెంకటేశ్వర స్వామి విగ్రహం పరిమాణం వరకు దర్శనమిస్తే కింది భాగం భూమిలో ఉన్నట్లు భావిస్తారు. బలిచక్రవర్తికి రోజువారీ ఆరాధన కోసం పాతాళ లో పవిత్ర పాదాలను సమర్పిస్తారని చెబుతారు. పురాణాల ప్రకారం శ్రీరాముడి ముత్తాత అయిన అజ మహారాజు కూడా వెంకటేశ్వర స్వామిని ఆరాధించాడు. శ్రీ తిరునరేయూర్ నంబి ఆలయం, నాచియార్ కోవిల్, తమిళనాడులోని కుంభకోణం నుండి 9 కిలోమీటర్లు. ఇది 108 దివ్యదేశాలలో ఒకటి. తిరుమంగై ఆళ్వార్ చేత స్తుతించబడుతుంది మరియు విష్ణువును తిరునరేయూర్ నంబిగా గౌరవిస్తుంది. ఇది కాలగరుడ విగ్రహానికి రాతి విగ్రహం ప్రసిద్ధి చెందింది. ఇది ఊరేగింపుల సమయంలో అద్భుతంగా బరువును పెంచుతుంది. పురాణాల ప్రకారం మహావి మహర్షి కుమార్తె వంజులవల్లిని వివాహం చేసుకోవడానికి విష్ణువు ఇక్కడకు వచ్చాడు. శ్రీ అన్నన్ పెరుమాళ్ ఆలయం, తిరువెల్లక్కుళం, వైతీశ్వరన్ కోయిల్ నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుమంగై ఆళ్వార్ చేసిన 108 దివ్యదేశాలు మంగళశాసనాలలో ఇది ఒకటి. దక్షిణ తిరుపతిగా పిలువబడే ఈ దివ్యదేశం దీర్ఘాయుష్షు ఆశీర్వాదాలతో ముడిపడి ఉంది. సూర్యవంశానికి చెందిన శ్వేతన్ మరుతువ మహర్షి నుండి మార్గదర్శకత్వం పొంది మృత్యుంజయ మంత్రాన్ని పఠించి శ్వేత పుష్కరిణి సమీపంలోని విల్వ చెట్టు క్రింద నారాయణుడు దీర్ఘాయుష్షుతో ఆశీర్వదించాడు.
గుణశీలం ప్రసన్న వెంకటేశ్వరస్వామి ఆలయం తమిళనాడులోని తిరుచి సమీపంలో ఉన్న ఈ ఆలయం వైద్యం చేసే శక్తికి ప్రసిద్ధి చెందింది. ప్రసన్న వెంకటేశ్వరస్వామి అనుగ్రహాన్ని నమ్మి మానసిక వికలాంగులు 48 రోజుల పాటు ఇక్కడ నివసిస్తారు. జ్ఞానవర్మ అనే రాజు ఈ ఆలయాన్ని చీమల కొండ నుంచి వెలికితీశాడు. వెంకటేశ్వరుని ఆశీస్సుల కోసం తపస్సు చేసిన గుణశీల ఋషి పేరు మీదుగా ఈ ఆలయానికి ఈ పేరు వచ్చింది. Srinivasa Mangapuram ఆలయం ఆంధ్రప్రదేశ్ తిరుపతికి 12 కిలోమీటర్లు దూరంలో ఉంది. కళ్యాణ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడిన ఈ ఆలయం ముఖ్యంగా నూతన వధూవరులు మరియు తిరుమల కొండలను అధిరోహించలేని వృద్ధ భక్తులలో ప్రసిద్ధి చెందింది. పురాణాల ప్రకారం పద్మావతీ దేవిని వివాహం చేసుకున్న తరువాత వెంకటేశ్వరుడు ఇక్కడే నివసించాడు. బంగారు తిరుపతి, కర్ణాటక. కర్ణాటకలోని గుట్టహళ్లిలో కొండపై కొలువై ఉన్న ఈ ఆలయాన్ని బంగారు తిరుపతిగా పిలుస్తారు. వైకుంఠంలో విష్ణుమూర్తిని తన్నినందుకు పశ్చాత్తాపం చెందుతూ భృగు మహర్షి ఇక్కడ ధ్యానం చేశాడు. మహావిష్ణువు ఏకంత శ్రీనివాసుడిగా దర్శనమిచ్చి క్షమాభిక్ష ప్రసాదించాడు. ఇది నేత్ర దర్శనాన్ని అందిస్తుంది. ఇక్కడ భక్తులు వినయం మరియు భక్తికి చిహ్నంగా ఒక చిన్న కిటికీ ద్వారా దేవతను చూస్తారు. ఆలయానికి సమీపంలో ఉన్న ప్రశాంతమైన పుష్కరిణి దాని పవిత్ర ఆకర్షణను పెంచుతుంది. శ్రీ అప్పన్ వెంకటాచలపతి తిరుకోవిల్, చేరన్మహాదేవి, తమిళనాడు తిరునల్వేలి నుండి 15 కిలోమీటర్లు. 1500 సంవత్సరాలకు పైగా పురాతనమైన ఈ ఆలయం విజయనగర యుగపు వైభవాన్ని తెలియజేస్తుంది. పురాణం ప్రకారం ఒక చేరన్ రాజు ఒక జ్యోతిష్కుడి సలహా మేరకు తన కుమార్తె కడుపు నొప్పికి మిళగు రసం, మిరియాల సూప్ సమర్పించి ఆమె నయమైంది. అందువల్ల ఈ ఆలయంలో మిలాగు రసం ప్రత్యేకమైనది మరియు వైద్యం చేసే శక్తులను కలిగి ఉందని నమ్ముతారు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం, దేవుని కడప. తిరుపతి త్రిషోల్డ్గా పిలువబడే ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని తిరుమల తీర్థయాత్రను పూర్తి చేయడంలో అంతర్భాగం. ఈ ఆలయ వాస్తుశిల్పం విజయనగర రాజవంశ వైభవాన్ని ప్రతిబింబిస్తుంది మరియు ఇక్కడ వెంకటేశ్వరుని వెనుక ఉన్న అరుదైన ఆంజనేయుడి విగ్రహం ఉంది. కృపాచార్య మహర్షి వెంకటేశ్వరుని విగ్రహాన్ని ప్రతిష్ఠించినందున పురాతన గ్రంథాలు ఈ ఆలయాన్ని కృపావతి క్షేత్రం అని సూచిస్తున్నాయి. శ్రీ అమరనారాయణ స్వామి ఆలయం, కైవారా, కర్ణాటకలోని బెంగళూరుకు 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయంలో త్రేతాయుగంలో సనక ఋషుల శాపం కారణంగా ద్వారపాలకులు జయ, విజయులు లేరు. బ్రహ్మ హట్టిదోషం నుండి విముక్తి పొందడానికి దేవేంద్రుడు ఇక్కడ నారాయణుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి చిన్న శ్లోకాలతో కూడిన భజనలు పాడాడు. దీనిని కైవారా అని పిలిచేవారు మరియు దాని నుండి ఈ పట్టణానికి ఆ పేరు వచ్చింది. సమీపంలో లక్ష్మణ తీర్థం మరియు ఇతర పవిత్ర స్థలాలు ఆలయ ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను పెంచుతాయి. చిలుకూరు బాలాజీ ఆలయం, హైదరాబాద్. హైదరాబాద్ సమీపంలోని వీసా బాలాజీ టెంపుల్గా ప్రసిద్ధి చెందిన ఈ పుణ్యక్షేత్రం ముఖ్యంగా విదేశీ ప్రయాణాలకు సంబంధించిన కోరికలను తీర్చడంలో ప్రసిద్ధి చెందింది. దీని ఆచారాలు హుండీ లేదా VIP సౌకర్యాలు లేకుండా సమానత్వాన్ని ప్రోత్సహిస్తాయి. భక్తులు మొక్కు తీర్చుకోవడానికి 11 ప్రదక్షిణలు, కోరిన తర్వాత 108 ప్రదక్షిణలు పూర్తి చేస్తారు.
శ్రీ తిరుమల వెంకటరమణ స్వామి ఆలయం కర్ణాటకలోని మంగళూరుకు 27 కిలోమీటర్ల దూరంలో ఉంది. 16వ శతాబ్దంలో గౌడ సారస్వత్ బ్రాహ్మణ సమాజం నిర్మించిన ఈ ఆలయం ఆక్రమణలు మరియు సవాళ్లను అధిగమించింది. ఇది విశ్వాసం మరియు స్థితిస్థాపకతకు చిహ్నంగా ఉంది, సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చెందుతుంది. శ్రీ తిరువేంగదముదాయన్ ఆలయం అరియాకుడి, తమిళనాడులోని కారైకుడి నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇతిహాసం ప్రకారం ఈ ప్రసిద్ధ వైష్ణవ క్షేత్రం స్థాపించబడింది. సేవుకన్ చెట్టియార్ పరమ విష్ణు భక్తుడు. తిరుపతిగా పిలువబడే ఈ ఆలయంలోని ప్రత్యేకమైన మూల గరుడ పాపాలను తొలగిస్తుందని నమ్ముతారు. దైవ అనుగ్రహాన్ని, బలాన్ని ప్రసరింపజేసే బంగారు గరుడుడిని దర్శించుకోవడానికి భక్తులు పోటెత్తుతారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం Appalayagunta, ఆంధ్రప్రదేశ్, తిరుపతికి 16 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామి అభయ హస్త భంగిమలో భక్తులకు రక్షణ, భరోసాను ప్రసాదిస్తాడు. వెంకటేశ్వరుడు తిరుమలకు వెళ్లినప్పుడు విశ్రాంతి తీసుకున్న ప్రదేశంగా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. శ్రీ వెంకటేశ్వర ఆలయం North Carolina, America, East Coast తిరుపతిగా పిలువబడే ఈ ఆలయం భారతీయ సంప్రదాయాలకు, ఆధునిక సమాజాలకు మధ్య వారధికి ప్రతీక. దాని ఎత్తైన రాజా గోపురం మరియు శక్తివంతమైన సాంస్కృతిక కార్యకలాపాలు భారతీయ అమెరికన్లకు ఆధ్యాత్మిక యాంకర్గా చేస్తాయి. భారతదేశంలోని పవిత్ర కొండల నుండి నార్త్ కరోలినా వరకు వెంకటేశ్వరుడు తన దివ్య ఆశీస్సులతో లక్షలాది మందికి ప్రేరణనిస్తాడు. చూసినందుకు ధన్యవాదాలు. ఈ దేవాలయాల గురించి మరిన్ని వివరాలకు క్షేత్రదానంలోని నా బ్లాగు చూడండి. మరిన్ని ఆధ్యాత్మిక అన్వేషణలు జరగాలని, వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని ఎల్లప్పుడూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.